ఒకడు కష్టపడి పనిచేసి డబ్బులతో చికెన్ తెచ్చుకొని అన్నంలో కలుపుకొని తింటున్నాడు. ఇంకోడొచ్చి చికెన్ లాక్కున్నాడు, నాది నాకు ఇచ్చేయి అని. సరే పోతే పోయింది అని పప్పు కలుపుకొని తింటున్నాడు. మళ్ళీ ఇంకొకడు వచ్చి పప్పు కూడా లాగేసుకున్నాడు. ఏం చేస్తున్నాడు ఆలోచించకుండా మళ్ళీ పచ్చడి కలుపుకొని తింటున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకొకడు వచ్చి అన్నమే లాగేసుకున్నాడు. అన్నమే లాగేసుకున్నప్పుడు ఇంకెలా తింటాడు? ఉట్టి కూరతో ఉట్టి పచ్చడితో తినలేడు కదా. దిక్కులు చూస్తున్నాడు. అప్పుడు రాజకీయ నాయకుడు వచ్చి అన్నం ఫ్రీ అన్నాడు. చటుక్కున వెళ్ళి ఆ ఫ్రీ అన్నం వెళ్ళి తెచ్చుకున్నాడు వీడు. తెచ్చుకున్న తర్వాత పచ్చడి వేసుకొని తింటున్నాడు. ఎప్పుడూ పచ్చడితోనే తినలేడు కదా. ఇదిగో పప్పు ఇరవై వేలు, ఇదిగో చికెన్ ముప్పై వేలు అని కుక్కకు విసిరినట్టు విసిరారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న రాజకీయం. ఈరోజు తల్లికి వందనం లేదంట, బిడ్డకి వందనం లేదంట. ఒక సన్నాసి వచ్చి ఎలక్షన్ల ముందు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నువ్వు వచ్చావా నువ్వురా, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని కుక్క మొరిగినట్టు మొరిగాడు. ఇప్పుడు అడిగితే ఇంట్లో ఒక్కరికేనంట, ఇంటికి ఒక్కరికే పదిహేను వేలు ఇస్తాం. మరి జగనన్న చేసింది కూడా అదే కదా, అమ్మ ఒడి పేరుతో ప్రతి ఇంటికి ఇచ్చాడు కదా అప్పుడు పద్నాలుగు వేలు పదమూడు వేలు. అదే కదా ఈ ఏడుపు కూడా. మనదే లాక్కోవటం, మనకే అమ్మడం. మన దగ్గర పది రూపాయలు లాక్కొని రెండు వందలు వ్యాపారం చేయడం. ఈ అమ్మకు వందనం అని చెప్పి పదహైదు వేలు ఇవ్వడం ఏంటో. బీర్లు రేటు పెంచేశాడు, బ్రాందీ వైన్స్ అన్నీ పెరిగిపోతున్నాయి రేట్లు, నిత్యావసరాల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోబోతున్నాయి. ఇది పనికిమాలిన రాజకీయం. నిరుద్యోగ భృతి పోయింది స్వాహ, బిడ్డకి వందనం పోయింది స్వాహ, పెన్షన్ నాలుగు వేలు ఒక్కటి ఇస్తున్నారు. ముందు ముందు ఆ నాలుగు వేలు అలాగే కంటిన్యూ అవుతుంది, అది పెరగదు. తర్వాత వాలంటీర్లకి పదివేలు ఇస్తామని చెప్పి కూశాడు గాడిది. పదివేలు కాదు కదా, ఉన్నది కూడా తీసేసేలాగా ఉన్నారు. ఎందుకంటే ట్రెజరీలో డబ్బులు లేవు. డబ్బులు ఏమైనా అంటే జగన్ కాజేశాడు అని ఇదొక సాకు. అంటే ట్రెజరీలో డబ్బులు లేవు అన్న సంగతి ఎలక్షన్లకు ముందు తెలీదా? చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ముందు తెలీదా? ఈరోజు హామీలు ఇచ్చి వాటి గురించి మాట్లాడమంటే ట్రెజరీలో డబ్బులు లేవు, రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి, చంద్ర జగన్ గారు మొత్తం స్వాహా చేశాడు. స్వాహా చేసి తీసుకెళ్ళాడా ఏమన్నా? ఎటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి జగన్ కట్టించిన బాత్రూమ్ దగ్గరికి వెళ్తారు. బాత్రూమ్ ఏమైనా పీకిపోయాడా జగన్? గవర్నమెంట్ బిల్డింగ్ అది.
గవర్నమెంట్ బిల్డింగు అద్భుతంగా కట్టించాడు, ఉండండి మీరు కూడా, మీరు కూడా బాత్రూంలో పోయండి ఉచ్చా, ఎందుకు ఊరికే పిసుక్కోవడం? ఇప్పుడు ఈ పథకాల గురించి ఏం మాట్లాడినా సరే రాష్ట్రంలో డబ్బులు లేవు, నేను జీతం తీసుకోవట్లేదు అందుకే అని మాట్లాడతాడు పవన్ కళ్యాణ్. చంద్రబాబు గారేమో బిల్డప్. ఓట్లు గెలవడం కోసం, పదవుల కోసం ఆశపడి ఫ్రీ బస్సు, తల్లికి వందనం, ఇంటింటికి పదహైదు వేలు, ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు పుడితే అంతమంది పదహైదు వేలు, అంటే నలుగురు ఆడపిల్లలుంటే నాలుగు పదహైదులు అరవై వేలు, అరవై వేలు ఇస్తాడండి. ఎలా నమ్మారండి? జనందే తప్పు. జనంకి ముష్టి ఖాతాలు కొట్టారు, బాగా బాగా అయింది. బొల్లోని నమ్మినందుకు బాగా జరిగింది. ఏమండి మీరు గుండెల మీద చేతులు వేసుకొని చెప్పండి, కరోనా వచ్చినప్పుడు ఇంటింటికి వచ్చి ట్రీట్మెంట్ చేసిన వాలంటీర్లు కాదా? అమ్మఒడి పథకం కింద తీసుకోలేదా డబ్బులు మీరు? పెన్షన్లు ఏజెంట్లు, పెన్షన్లు వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వలేదా? ఎంత మోసం అండి ఇది. జగన్ మోసం చేశాడయ్యా, కానీ ప్రజల సొమ్ము తినలేదు, రోడ్లు వేయించలేదు, వేరే ఏం చేయించలేదు. మరి ఇప్పుడు జ చంద్రబాబు నాయుడు వేపిస్తున్నాడు రోడ్లు? చూద్దాం ఎంతవరకు వేపిస్తారో. పచ్చి మోసం. నీకు ఇది ఇస్తా అది ఇస్తా అంటే చిన్నపిల్లలు నమ్ముతారేమో తప్ప ఇప్పుడు ప్రజలు నమ్మేలాగా లేరు. ఈ ఊరికి వెళ్తున్నా అంటే మా అబ్బాయికి ఇదిగో బాబు ఇది తీసుకో తీసుకో ఏడవకు అని చెప్తాం కదా, అదే చేశారు చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు. పచ్చి మోసం.